Hyderabad శివార్లలో RTA అధికారులు తనిఖీలు చేశారు. RTA అధికారులు TV9 joint ఆపరేషన్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూశాయి. వివిధ ప్రాంతాల్లో ఈ RTA తనిఖీల విజువల్స్కు సంబంధించిన డీటెయిల్స్ని ఇప్పుడు స్క్రీన్పై చూస్తున్నారు. ఎల్బీ నగర్, కూకట్పల్లి, శంషాబాద్లో RTA అధికారులు దాడులు చేశారు. జాయింట్ ఆపరేషన్లో ట్రావెల్స్ బస్సుల బాగోతాలు బయటపడ్డాయి. ఎక్కడా కూడా నిబంధనలు పాటించలేదని స్పష్టంగా తెలుస్తోంది. ప్రైవేట్ బస్సులు ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ తోటి ఇక్కడ ట్యాక్సులు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. దానికి సంబంధించి అనేక డిఫాల్ట్స్ని ఈ తనిఖీల్లో ఐడెంటిఫై చేశారు. ఎల్బీ నగర్లో, కూకట్పల్లిలో, శంషాబాద్లో, పటాన్ చెరువులో ఇలా అనేక చోట్ల ఇవాళ తెల్లవారుజాము నుంచి RTA అధికారులు తనిఖీలు చేశారు. ఆ తనిఖీల్లో అనేక డిఫాల్ట్స్ బయటపడ్డాయి. చాలా చోట్ల ఫైర్ ఎక్స్టింగ్విషర్లు వ్యాలిడేట్ డేట్ అయిపోయిన తర్వాత ఉన్నాయి. అవి కూడా ఖాళీ సిలిండర్లు కనిపించాయి. అలాగే కొన్ని చోట్ల హ్యామర్స్ కనిపించలేదు. కొన్ని చోట్ల ఎమర్జెన్సీ ఎగ్జిట్లు నిబంధనలకు తగ్గట్టుగా ఉండాలి, కానీ అలా లేవు. అలాగే వాటి వెసులుబాటు లేదు, దాని నుంచి తప్పించుకునే వెసులుబాటు లేదు. ఇలా బోల్డ్ డిఫాల్ట్స్ ఇవాళ ఈ తనిఖీల్లో బయటపడ్డాయి.